Three.
Sir, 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 sir.
మళ్ళొకటి, మళ్ళొకటి.
ఆగా, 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 ఆగా.
కాళ్ళ కిందకి పోతున్నాయి చేపలు. కాళ్ళ కింద దాటినాయా?
చేప పిల్లల సైజు ప్రకారంగా కానీ అన్ని రకాలుగా బాగుండాలి, అన్ని చెరువులు వేయాలని చెప్పినారు. నేను పెద్దలు మంత్రి గారిని కోరుతున్నా, మా హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి చెరువులో కొంత సంఖ్య పెంచి ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడ్డ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం, పల్లెలు, పేదలకు ఆహారంగా ఉపయోగపడి ఉపాధి కూడా అవకాశం ఉండే విధంగా ఉండేటువంటి ఈ యొక్క మత్స్య సంపదను కొంత ఎక్కువ సంఖ్యలో మీరు ఇచ్చేటువంటి దానికి 3 లక్షల పిల్లలు ఇచ్చినారు. ఇంకో 20% కలిపి 3,60,000 ఇచ్చే విధంగా అన్నిటికీ 20% ఎన్హాన్స్మెంట్ ఇవ్వని సందర్భంగా ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మొత్తం హుస్నాబాద్కు సంబంధించిన దాంట్లో ఎల్లమ్మ చెరువు పెద్దది, శనిగారం చెరువు పెద్దది, ఇట్లా మండలంలో ఒకటి రెండు చెరువులు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇక్కడ ఇది మున్సిపాలిటీ కాబట్టి మార్కెటింగ్ అవకాశం కూడా ఉంటుంది. ఇందులో రొయ్యలు కూడా వేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా రొయ్యలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఈ టూరిజం ప్రాంతం కూడా కొంత డెవలప్మెంట్ చేసేటువంటి ఆలోచనతో నడుస్తూ ఉంది 18 కోట్ల రూపాయలతోటి. కాబట్టి ప్రాంత ప్రజలు కూడా టూరిజంకి వచ్చినప్పుడు కూడా ఫిష్ కొనుక్కునే విధంగా మనం ఆ ఫిష్ మార్కెట్ను తప్పకుండా నిర్మించినట్టయితే రాంగా పోంగా చేపలు కొనుక్కొని పోవచ్చు అనేటువంటి మాటను తెలియజేస్తూ, మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల వృత్తులను కాపాడే అంశం లోపల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
20, 30 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ మత్స్యకారకు సంబంధించిన శాఖను ఒక మత్స్యకార కుటుంబంకి ఇవ్వలేదు. వ్యవస్థ పుట్టినప్పటి నుంచి, 72 ఏండ్లల్లో వ్యవస్థ పుట్టినప్పటి నుంచి ఆంధ్ర మనం తెలంగాణ కలిసినప్పుడు కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మత్స్యశాఖను మత్స్యశాఖ సంబంధించిన కుటుంబ సభ్యునికి ఇవ్వడం మొదటిసారి, అది ఈసారి అని మాట తెలియజేస్తాను. మీకంతా ఇంకొక విషయం తెలియజేస్తా. ఎప్పుడు కానీ బడ్జెట్ అలొకేట్ అయ్యేది మార్చిలో, మళ్ళీ మార్చిలోనే అలొకేట్ చేసింది. పోయినసారి ఉన్నటువంటి మత్స్యశాఖకు సంబంధించిన విజిలెన్స్ కేసుల వల్ల ఈసారి బడ్జెట్ అలొకేషన్ కాలే. పాత కొన్ని డ్యూస్ ఉంటే 19 కోట్లు మాత్రమే అలొకేట్ చేసి మా సాయి గారి చేతిలో పెట్టిండ్రు. ఆ తర్వాత నాకు శాఖ ఇచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్ మీటింగ్ 10 రోజుల్లో ఉంటే, ఆ 10 రోజుల్నే నేను ముఖ్యమంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులందరినీ కూడా, సహచర మంత్రులందరూ అడగడం జరిగింది. మత్స్యశాఖ వేరే ఏ క్యాస్ట్ అయినా కూడా ఇచ్చినా కూడా అంటే అంత అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కానీ అదే కులానికి సంబంధించిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చినప్పుడు ఆ కుల బాంధవులంతా కూడా కొంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. మా కులమోడు వచ్చిండు, ఇంకా నాలుగు చేపలు ఎక్కువ ఇడుస్తాడు, మంచిగా ఇడుస్తాడు అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడన్న. మరి గిటా 19 కోట్లు అయితే ఎట్లయితది? ఈ ప్రతిసారి 50-60 కోట్లు ఇస్తున్నారు కదా, అట్టెట్టయితది? ఖచ్చితంగా ఆ కులంకు సంబంధించినటువంటి, ఆ కులంలో పుట్టిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు బడ్జెట్ కేటాయించాలంటే ఎప్పుడు 50-60 కోట్లు ఇచ్చేటువంటి బడ్జెట్ ఈసారి 123 కోట్ల రూపాయలు క్షణం ఆలోచన చేయకుండా బడ్జెట్ ఇచ్చారు. సరే సరే, ఆ ఇచ్చిన తర్వాత మొత్తం పేపర్ వర్క్ కానీ మిగతా అంతా కానీ టెండర్ వర్క్ కానీ లేట్ అయిపోతుంది, ఎట్లా చేద్దామనే సందర్భంలో తీసుకోవడానికి అవకాశం లేని సందర్భం వచ్చింది ఒకసారి. అరే దేవుడు వరం ఇచ్చే కానీ చేతికి అందకపోయా అనే సందర్భంలో ఖచ్చితంగా ఈ 123 కోట్ల రూపాయలు ఈరోజు మత్స్యశాఖకు రావటం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెరువులల్లా 88,000 కోట్ల చేప పిల్లల్ని, అట్ the same time 300 చెరువులల్లా 28 కోట్లతో చేప రొయ్య పిల్లల్ని ఈడ్చేటువంటి ఈ భాగ్యం రావడానికి, ఈ సందర్భం క్రియేట్ కావడానికి ఇంకో ప్రధానమైన కారణం, ఆ రోజు బడ్జెట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి ఉంటే నా పక్కనే కూర్చున్న పొన్నమన్న, శ్రీరన్న ఇట్ట కాదు, నువ్వు బీసీ శాఖకు ట్రాన్స్ఫర్ చేపించి నా శాఖకి ఇస్తా అని చెప్పి ఆ డబ్బును బీసీ శాఖకి ట్రాన్స్ఫర్ చేపించి మత్స్య శాఖ ఇచ్చినటువంటి ఘనత కాబట్టి గట్టిగా ఆయనకు ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నాను.
కూడా 3 కోట్లతోని మంజూరు చేయించారు. అది సరిపోతలేదంటే మళ్ళా మొన్ననే దానికి సంబంధించిన ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చారు, వచ్చి మళ్ళీ దాన్ని ఎస్టిమేట్లు చేస్తూ ఉన్నారు. అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ బతుకమ్మ పండుగకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే రైతులకు కూడా వ్యవసాయ దినుసులు తీసుకురావడానికి ట్రాక్టర్, లారీలకు కూడా ఇబ్బంది అవుతుంది. అవన్నీ రింగ్ రోడ్ లాగా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరంతా పెద్ద మనసుతో సహకరించారు. ఫిష్ మార్కెట్కు, కూరగాయల మార్కెట్కు మీరు వచ్చి ఆ రోజు వచ్చినప్పుడే మా క్రీడలకు ఎన్నో అవకాశాలు కలిగించారు. ఇక్కడ క్రీడలు కూడా చాలా పెద్ద వైభవం ఉండే ఒకప్పుడు. ఇక్కడ state level volleyball, state level ఎన్నో టోర్నమెంట్ జరిపారు. క్రికెట్ కూడా జరిగినాయి ఇక్కడ, కబడ్డీ జరిగింది ఇక్కడ. పెద్ద పెద్ద ప్లేయర్లు ప్రో కబడ్డీలో కూడా ఇక్కడ ఆడిన పిల్లలు ఉన్నారు కూడా. అంటే అంతా వచ్చిన వాళ్ళ లెవెల్లో ఢిల్లీలో ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇది పెద్ద చరిత్ర కలిగిన ప్రాంతం. ఇక్కడ ఒక మినీ స్టేడియం ఉన్నది. ఇంకా మీరు వీలు పడితే ఇక్కడ భవిష్యత్తులో ఆటల దాని గురించి మా ప్రభాకర్ అన్న ఒకటి రెండు స్టేడియాల గురించి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీరంతా మా ప్రభాకర్ అన్నకు సహకరించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.